హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అసలు నల్లబూసలు ఎలాంటివి చేపించుకుంటే బాగుంటుంది, లేదంటే అసలు ఎందుకు వేసుకుంటారు, అవన్నీ ఈరోజు తెలుసుకుందామండి. ఇవైతే నా నల్లబూసలు అండి. ఇవి నేను తీసుకొని ఒక 10 ఇయర్స్ పైనే అవుతుంది. రెడీమేడ్లో తీసుకున్నానండి. ఎలా ఉంటుందంటే మధ్యలో చిన్న లాకెట్ వచ్చి కింద ఆ లాకెట్కి కింద మువ్వలు వేలాడతాయండి. ఈ నల్లబూసలు అయితే డ్రెస్సుల మీదకి వేసుకున్నా, లేదంటే చీరల మీదకి వేసుకున్నా, దేని మీదకి వేసుకున్నా సరే బాగుంటుందండి. ఈ మధ్యలో చక్కగా రుద్రాక్షలకి గుండు గుండుగా వస్తుంది కదా, అట్లాగా నల్లబూసే కొంచెం పెద్ద సైజు వచ్చిందండి. ఇవైతే మాత్రం నేను 8 గ్రామ్స్కి అయితే ఖచ్చితంగా 8 గ్రామ్స్కి తీసుకున్నాను. అసలు నల్లబూసలు వేసుకోవడం వల్ల లాభం ఏంటి అని చూద్దామండి. నల్లబూసలు వేసుకోవడం ఎందుకు వేసుకుంటామంటే మనకు అందరికీ తెలిసింది, సౌభాగ్యం కోసం వేసుకుంటాం అనుకుంటాము. అదే సౌభాగ్యంతో పాటు నల్లబూసలు వేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంటండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయంట. ఎట్లా అంటే ఆ నల్లబూసలు వేసుకోవడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా జరుగుతుందంట. ఆరోగ్య ప్రయోజనాలు అయితే నల్లబూసలు వేసుకోవడం వల్ల చాలా ఉన్నాయండి. మనం భార్యాభర్త కలిసి జంటగా ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా నల్లబూసలు అయితే వేసుకోవాలంటండి. ఎందుకంటే జంటగా బయటికి వెళ్ళినప్పుడు ఎవరి కళ్ళ దిష్టి కూడా మనకి తగలకంట, ఆ జంటకి తగలకంట, ఆ భార్యాభర్త జంటకి తగలకంట ఉండాలంటే నల్లబూసలు అయితే ధరించాలంటండి. సాక్షాత్తు పార్వతీదేవి కూడా శివుని పక్కన ఉన్నప్పుడు ఆ నల్లబూసలు తప్పకుండా ధరించేవాళ్ళట. అట్లాగే నల్లబూసలు వేసుకోవడం వల్ల మన ముఖానికి చాలా నిండైతే వస్తుందండి. అది ఎన్ని వస్తువులు వేసుకున్నా మనకి రాదండి ఆ నిండు. ఒక్క నల్లబూసలు వేసుకుంటే ఆ ముఖానికి వచ్చే నిండే వేరండి. ఫేస్కి అయితే చక్కగా మంచి గ్లో వస్తుంది నల్లబూసలు వేసుకోవడం వల్ల. నల్లబూసలు మనం కొనుక్కునేటప్పుడు చక్కగా ఆ పూస ఏదైతే ఉందో అది కొంచెం పెద్ద సైజు పూస కొనుక్కుంటే కనుక వేసుకున్నప్పుడు మనకి మంచి నిండు. అంటే నేనేమంటున్నానంటే ఆ బ్లాక్ బీడ్ ఏదైతే ఉందో దాని సైజు కొంచెం పెద్దది ఉన్నవి తీసుకుంటే కనుక మనం వేసుకున్నప్పుడు చాలా ఫేస్కి చాలా మంచి లుక్ వస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.